హాయ్ అండి అందరికీ. నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు రెసిపీ వచ్చేసి ఫూల్ మఖానాతో కర్రీ అయితే చేస్తున్నానండి. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చండి. ఈ ఫూల్ మఖానా కర్రీ రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి ఎందులోకైనా సూపర్ టేస్టీతో అయితే ఉంటుందండి. దాన్ని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా అయితే ఫూల్ మఖానాని అయితే నేను ఒక కప్పు తీసుకున్నానండి. ఈ కప్పు తీసుకుని దీన్ని అయితే పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు 2 టమాటాలను అయితే నేను ఇలా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకున్నానండి. అవి కట్ చేసుకుని ఒక ప్లేట్లో వేసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లో ఈ టమాటా ముక్కలను అయితే వేసేసుకుంటున్నానండి. కొద్దిగా జీడిపప్పును కూడా వేసుకుంటున్నాను. అంటే ఒక 10 నుంచి 20 జీడిపప్పుల దాకా వేసుకున్నానండి. వేసుకుని అవి మిక్సీలో వేసుకుని మెత్తని పేస్ట్లో అయితే ఆడేసుకుందామండి. చూసారు కదండి, ఇంత మెత్తని పేస్ట్లో అయితే ఆడేసుకోవాలండి. ఎలా ఆడుకున్నట్లయితే ఒక ప్లేట్ తీసుకుని ప్లేట్లో అయితే వేసేసుకుందామండి. వేసేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయిని పెట్టుకుందామండి. కడాయి వేడెక్కాక ఈ ఫూల్ మఖానాని కొద్దిగా వేయించుకుందామండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా, అంటే మనం చేత్తో నలిపితే క్రిస్పీగా నలుగుతుంది కదండి, ఆ విధంగా వేయించుకుందామండి. ఇలా వేయించుకున్న వాటిని అయితే ఒక బౌల్ తీసుకుని బౌల్లోకి అయితే వేసేసుకుందామండి. ఇలా వేసేసుకుని బౌల్ని అయితే పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు అదే కడాయిలో 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కాక సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, రుచికి తగ్గ సాల్టు, చిటికెడు పసుపు కూడా వేసేసుకుందామండి. వేసేసుకుని బాగా వేయించేసుకుందామండి. మనకి ఉప్పు పసుపు వేయడం వల్ల ఉల్లిపాయ అన్నది తొందరగా వేగుతుందండి. ఎలా వేయించేసుకుందాం. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. ఉల్లిపాయ మనం ఎంత బాగా వేయించుకుంటే కర్రీ అన్నది అంత టేస్టీగా ఉంటుందండి. అంత టేస్టీగా ఉంటుందండి. చాలా బాగుంటుందండి. మనం ఉల్లిపాయ వేగటంలోనే కర్రీ టేస్ట్ అయితే వస్తుందండి. అలాగే ఇప్పుడు ఇందులో అయితే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. ఈ పేస్ట్ని కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలండి. మనకి పచ్చివాసన పోయేదాకా వేయించేసుకుని ఇప్పుడు మనం ఆడిపెట్టుకున్నాం కదా జీడిపప్పు టమాటా పేస్టు, ఆ పేస్ట్ని అయితే వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. మొత్తం అంతా ఉల్లిపాయలకి గట్ట పట్టేదాకా కలిపేసుకుందామండి. ఇలా మొత్తం అంతా కలిపేసుకుని బాగా వేగనిద్దామండి. దీన్ని మనకి ఆయిల్ పైకి వచ్చేదాకా వేయించుకుందామండి. ఇప్పుడు ఇందులో అయితే మన స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం వేసుకోవాలండి. నేనైతే ఒక స్పూన్ కారం వేసుకున్నాను, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా వేసుకున్నానండి. వేసుకుని వీటిని కూడా బాగా కలిపేసుకుందామండి. మొత్తం అంతా కలిసేదాకా కలిపేసుకుందాము.
ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా మనకి ఈ విధంగా కలుపుకోవాలండి. చూసారు కదండి, చక్కగా ఎంత గ్రేవీతో ఎలా ఉందో. ఇప్పుడైతే ఇందులో అయితే కొద్దిగా అయితే వాటర్ వేసుకుంటున్నానండి. ఇలా వాటర్ వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. మొత్తం అంతా కలిసేదాకా కలిపేసుకుందామండి. ఇలా కలుపుకున్న వాటిలో అయితే నేను కొద్దిగా జీడిపప్పునైతే నానబెట్టుకుని జీడిపప్పును అయితే వేసుకుంటున్నానండి. అది కూడా వేసుకుని కలిపేసుకుని మూత పెట్టేసి బాగా మరగనిద్దామండి. కొంచెం దగ్గర పడనిద్దామండి. ఇప్పుడు ఈ పూల్ మఖానాలో అయితే చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. హృదయం ఆరోగ్యానికి మంచిదండి. అలాగే తక్కువ క్యాలరీలు, ఎక్కువ పోషకాలు ఉంటాయండి పూల్ మఖానాలో అయితేని. ఇలా మరుగుతున్న కర్రీలో అయితే ఈ పూల్ మఖానాని అయితే వేసేసుకుందామండి. ఇలా వేసేసుకుని ఇది కూడా మొత్తం అంతా కలిసేదాకా కలిపేసుకుందామండి. ఈ పూల్ మఖానాలో ప్రోటీన్స్ సమృద్ధిగా ఉంటాయండి. చక్కెర స్థాయిని నియంత్రిస్తుంది, మలబద్ధకాన్ని కూడా తగ్గిస్తుందండి. అలాగే ఒత్తిడిని కూడా తగ్గిస్తుందండి. అన్ని ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయండి ఇందులో అయితేని పూల్ మఖానాలో. ఇలా ఇందులో అయితే కొద్దిగా కస్తూరి మెంతండి, అది కూడా ఇలా నలుపుకుని వేసేసుకుందామండి. ఈ కస్తూరి మెంతి వేయడం వల్ల కర్రీ అన్నది చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. అది కూడా వేసేసుకుని బాగా కలిపేసుకుందామండి. ఈ విధంగా మొత్తం అంతా కలిపేసుకుందాము. చూసారు కదండి, కర్రీ అయితే దగ్గర పడింది కదండి. మూత పెట్టేసి ఇంకొంచెం దగ్గర పడి ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా ఇలా అయితే మూత పెట్టేసుకుందామండి. మూత మయంగా ఒక్కొక్కసారి మూత తీసుకుని చూసుకుంటూ ఉండండి. ఈ విధంగా అయితే దగ్గర పడితే సరిపోద్దండి. ఇప్పుడు లాస్ట్లో అయితే కొద్దిగా కొత్తిమీరను వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎంతో టేస్టీగా ఉండే పూల్ మఖానా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చండి ఈ పూల్ మఖానా కర్రీ అయితేని. అంత చాలా బాగుంటుందండి. ఇది రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి ఎందులోకైనా సూపర్గా ఉంటుందండి. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఏ విధంగా వచ్చిందో. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.